జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సర పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు.
జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో చదువుకున్న విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. సుమారు వంద మంది విద్యార్థిని విద్యార్థులు వారి కుటుంబాలతో సహా హాజరై ఉదయం నుండి సాయంత్రం వరకు ఉల్లాసంగా గడిపారు. ఆటపాటలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై రెండు సంవత్సరాల తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం జరిగిందన్నారు. ఇక నుండి ప్రతి ఏడాది ఆత్మీయ కలయికను నిర్వహించుకుంటూ ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని తీర్మానించుకోవడం జరిగిందన్నారు.
మరి మీలో కొంతమందికి నేను తెలుసండి, కొంతమందికి తెలియదు. మరి చింతాడ జయప్రసాద్ గారు మరి మా హస్బెండ్ అండి. మా ఇద్దరిది లవ్ మ్యారేజ్. మరి జనవరి నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన మరి మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి మరి
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఈరోజు పంతొమ్మిది వందల తొంభై మూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం చదువుకున్న పదో తరగతి ప్రభుత్వ గవర్నమెంట్ హై స్కూల్ జగ్గంపేటలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరం కూడా ఆత్మీయ సమావేశం నిర్వహించుకున్నామండి. ఈ కార్యక్రమానికి ఆ రోజు చదువుకున్న కుటుంబాలు విద్యార్థులు విద్యార్థులు వారి కుటుంబాలతో వచ్చి శ్రీ సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబాలతో పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆహ్లాదకరంగా వారి వారి యోగక్షేమాలు, వారి యొక్క కుటుంబ విశేషాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకున్నామండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి మూల కారణమైనటువంటి యామినీదేవి గారు, అలాగే ముద్దు కృష్ణ గారు, ఎంఎస్ఎన్ మూర్తి గారు, అడపా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా మూల స్తంభాలుగా నిలబడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా మరి మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తీర్మానించుకుంది ఏంటంటే రెండు సంవత్సరాలకు ఒకసారైనా మనందరం కలాలి, మరి కలిసి మనలో ఉన్న కష్టాలు ఉన్న వారికి కష్టాలు తీర్చాలి, సుఖంగా ఉన్న వారికి మనం హ్యాపీగా చూడాలి. అంతేవిధంగా కొన్ని తీర్మానం కూడా చేసుకున్నాం. మా విద్యార్థులు ఎవరైనా ఆర్థికంగా తక్కువగా ఉన్నా, అదేవిధంగా ప్రాణాలు కోల్పోయినా వారి కుటుంబాలను ఆదుకోవడానికి కూడా ఈరోజు ముద్దు కృష్ణలో అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. చింతాడ జయప్రసాద్ అని మొన్ననే రీసెంట్గా మరి ప్రాణాలు కోల్పోయిన మా మధ్యలో ఉండే వ్యక్తి, ఆయన కూడా ఆర్థిక సహాయం కూడా అందించడం జరిగింది. ఇదే విధంగా మీ అందరం కలిసిగా ప్రతి సంవత్సరం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారైనా మీ అందరం ఇదే విధంగా ఆత్మీయ సమావేశాలు నిర్వహించుకుంటాం.
ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి రోజు అండి. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగవ సంవత్సరం జగ్గంపేట గవర్నమెంట్ ప్రభుత్వ హై స్కూల్లో చదువుకున్నటువంటి మేమందరము కూడా దాదాపుగా ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఈ రీతిగా కూడుకుని చక్కగా పూర్వ విద్యార్థులందరూ కూడా సహోదరి కుటుంబాలతో చక్కనైనటువంటి ఆనందాన్ని ఈ రకంగా మేము పంచుకోవడం చాలా మంచిది. ఈ కార్యక్రమం ఇలాగే ప్రతి సంవత్సరం లేదా ప్రతి రెండు సంవత్సరంలో ఒకసారి జరిగించుకోవాలనేటువంటి తీర్మానాన్ని కూడా మా సహోదరులందరూ నిర్ణయించుకున్నారు. అయితే ప్రాముఖ్యంగా ఏంటంటే మా యొక్క ఉద్దేశం ఏంటంటే మాలో ఉన్నటువంటి ఎవరైనా వెనకబడినటువంటి ఆర్థికపరంగా కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా మా యొక్క గ్రూప్కి తెలియజేస్తే వారు నిర్ణయానికి వచ్చారు. ఎవరికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా మేమందరం ముందుంటాము. అదేవిధంగా మాకంటే ముందు సోదరులు చెప్పి ఉన్నారు. మరి మొన్న మరి చింతాడ ప్రసాద్ గారు చనిపోయినప్పుడు మేమందరం కూడా వెళ్ళాము, పరామర్శించాము. చాలా మందికి తెలియదు. అదేవిధంగా ఇంకా చాలా మంది ఎవరైనా మరి స్వర్గస్థులైనా ఉంటే మాకు చాలా మందికి తెలియదు. తెలియపరిస్తే వారికి కూడా మా యొక్క ఈ యొక్క ఆత్మీయ సమావేశంలో మేము తెలియజేస్తూ ఉన్నాం. మేమందరం కూడా తలకు చెయ్య వేసుకుని ప్రతి ఒక్కరిని వాళ్ళ రోగాలను, వారి బాధలను, వారి కష్టాలను, వారి సంతోషాలను మేమందరము సమిష్టిగా కలిసి ఉంటామని తీర్మానిస్తున్నాం. చాలా మంది సోదరులు ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అప్పనదొర గారు ఉన్నారు. ఈయన పొలిటికల్గా అన్ని రకాలుగా కూడా మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి. మరి రామవరం గ్రామంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు కాంచినటువంటి వ్యక్తి. తన ద్వారా మేమందరము ఏ సహాయం కావాలన్నా తన ద్వారా మేము తెలియజేసి మన ఈ గ్రూప్లో ఉన్నటువంటి తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో ఉన్నటువంటి ఆ సహోదరి సహోదరుల యొక్క ప్రతి కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు మేము ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి మా బృందం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.